వరల్డ్ క్రికెట్లో ఇప్పుడు వినిపిస్తున్న పేరు టెంబా బౌమ్మ ఆస్ట్రేలియాపై ఐదు వికెట్ల తేడాతో నెగ్గి సౌత్ ఆఫ్రికా వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ సాధించింది అయితే ఈ ఆటక ముందు సౌత్ ఆఫ్రికాకు ఓటమి ఖాయం చివరిలో తడబడ్డం వాళ్ళ జీన్స్లోనే ఉంది చోకర్స్ అంటూ చాలామంది ఎద్దేవా చేశారు చోకర్స్ అంటే ఓ జట్టు లేదా ఆ జట్టులోని ఆటగాడు ముఖ్యమైన సమయంలో గెలిచే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఒత్తిడి లేదా భయం కారణంగా ఆటను చేజార్చడాన్నే చోకర్స్ అంటారు అంటే కీలక సమయంలో ఓటమి పాలయ్యేవారు అనమాట ఒత్తిడి వల్ల వీళ్ళు ఫెయిల్ అవుతూ ఉంటారు ఇక ఆట చివరికి రాగానే ఆస్ట్రేలియా పట్టుకోల్పోతూ ఉండగా కంగారులు స్లిడ్జింగ్కి కి పెట్టారు అసలు ఓటమంటే ఇష్టం ఉండని కంగారులు చివరకు బ్యాటింగ్ చేస్తున్నా కూడా చోకర్స్ కూడా ఆడుతున్నారు చోకర్స్ గెలవలేరులే అంటూ స్లెడ్జింగ్ కి దిగారు అయినా వదిలిపెట్టలేదు నొప్పితో బాధపడుతున్నా కూడా పోరాటం చేసి మ్యాచ్ ను తన వైపుకు తిప్పేశాడు మార్క్రమ్ సెంచరీతో గెలుపు దిశగా సాగుతున్నా కూడా ఎక్కడో అనుమానం చివరిలో చేతులు ఎత్తేయటం వారికి కామన్ అనే అపవాది ఎప్పటి నుంచో ఉంది లెజెండరీ క్రికెటర్స్ హ్యాండ్స్ క్రానే జాక్ కల్లీస్ డివిలియర్స్ షాన్ పోలాక్ అలాన్ డొనాల్డ్ లాంటి వారే చోకర్స్ అనే పదాన్ని తప్పించుకోలేకపోయారని అపవాద మూటకట్టుకున్నారు కానీ బౌమా నాయకత్వంలో ఇరవై ఏడేళ్ల తర్వాత టెస్ట్ చాంపియన్షిప్ సాధించి రికార్డు క్రియేట్ చేసింది సౌత్ ఆఫ్రికా ఇప్పుడు సౌత్ ఆఫ్రికా మొత్తం పండగ వాతావరణం ఉంది కానీ ఈ విజయం తర్వాత బౌమా ఎంతో ఎమోషనల్ అయ్యారు ఎన్నాళ్లు మనం విభజన మాటలు విన్నాం కానీ ఈ గెలుపు మనందరినీ కలిపింది అందరం కలిసి సంతోషాన్ని ఎంజాయ్ చేద్దామన్నాడు ఈ మాటల వెనక ఎంతో బాధ ఉంది బహుశా స్పోర్ట్స్ వరల్డ్ లో బహుమా విమర్శలు ఎవరు ఎదుర్కోలేదేమో గత రెండేళ్లుగా అతను సరిగ్గా ఆడటం లేదు ఫామ్ లో కూడా లేడు పైగా వన్ డే టెస్ట్ టీమ్ లకు కెప్టెన్ కేవలం నల్ల జాతి రిజర్వేషన్ తో అనే విమర్శలను రోజు వింటూనే ఉన్నాడు ఇక టీంలో కూడా నల్లవాళ్లు తెల్లవాళ్లు వేరుగా ఉంటారు కేవలం ఆట కోసం కలిసి ఉంటారు అంతే అనే వ్యాఖ్యలు కూడా ఉన్నాయి నెల్సన్ మండేలా వచ్చే వరకు నల్ల జాతీయులను కుక్కల కంటే హీనంగా చూసారు తెల్లవారు దేశ జనాభాలో తెల్లవాళ్లు కేవలం ఏడు పాయింట్ మూడు శాతం మాత్రమే కానీ ఈ మొత్తం తొంభై మూడు శాతం బ్లాక్ జనాభాను కంట్రోల్ లో పెట్టుకున్నారు దేశంలోని మెజారిటీ ఆస్తులు కూడా ఈ తెల్లవారు చేతుల్లోనే ఉన్నాయి కానీ నెల్సన్ మండేలా అధ్యక్షుడయ్యాక పరిస్థితులు మారాయి అధికారం మొత్తం నల్లజాతి చేతికి వచ్చింది కానీ ఎప్పటికీ తెల్లవారి పెత్తనం మాత్రం తగ్గడం లేదు పవర్ నల్లవారి చేతుల్లోనే ఉన్నా కూడా పరోక్షంగా వైట్ పీపుల్ హవా మాత్రం తగ్గడం లేదు ఇక తెల్లవారు ఉండే భద్రత కట్టుదిట్టంగా ఉంటుంది మిగతా నల్ల జాతి ప్రాంతంలో హింస ఎక్కువ హత్యలు కూడా జరుగుతూనే ఉంటాయి మత్తు పదార్థాల రవాణా సహా బ్లాక్ పీపుల్ ఉండే ప్రాంతంలో మరో లోకంలా ఉంటుంది సరిగ్గా ఇలాంటి నల్ల జాతీయులు పేదలు మధ్యతరగతి జనం ఉండే ప్రాంతం నుంచి వచ్చాడు బహుమ అతను వచ్చేటప్పుడు మార్పులు జరుగుతూ వస్తున్నాయి బౌమా తండ్రి క్రమశిక్షణతో పిల్లలు చదువుకోవాలని కోరుకునేవాడు క్యాప్టన్ లోని లాంగా టౌన్ లో పుట్టి పెరిగాడు బౌమా చిన్నప్పటి నుంచి క్రికెట్ అంటే ఆసక్తి తన వీధి చాలా శుభ్రంగా ఉండేది అంటే నల్ల జాతీయులు ఉండే ఏరియాస్ లోనే కాస్త శుభ్రంగా ఉండే ప్రదేశం హింస కూడా తక్కువ కానీ ఇక వీధి ఏరియా చాలు ఉండే బడిలోనే చిన్నప్పుడు చదువుకున్నాడు అయితే క్రికెట్ ఆడేందుకు తన ఇద్దరు మిత్రులతో కలిసి రోజు ప్రాక్టీస్ కు ఉదయాన్నే వెళ్లేవాడు బౌమా సరైన బ్యాట్ కూడా ఉండేది కాదు అయినా ఆట మీద మక్కువతో కచితీరా ప్రాక్టీస్ చేసేవాడు అయితే జోనాస్ వరకు కుటుంబం మొత్తం షిఫ్ట్ అయ్యాక బౌమా దశ మారింది అప్పుడే తెల్లవారికే ప్రత్యేకంగా ఉన్న బడుల్లో నల్లవారిని చేర్చుకునేలా ప్రభుత్వం చట్టం చేసింది అలా బౌమా కూడా టాప్ స్కూల్లో జాయిన్ అయ్యాడు అక్కడే ఇంగ్లీష్ మాట్లాడటం రాయడంలో మార్పు వచ్చింది దేశంలో నల్లవారి పరిస్థితులు మారుతున్నాయి అది బహుమాకు కలిసొచ్చింది ఆ తర్వాత మరో ప్రెస్టీజియస్ కాలేజ్ లో జాయిన్ అయ్యాడు సెయింట్ డేవిస్ మ్యాట్రిస్ కాలేజ్ లో చేరడంతో పాటు క్రికెట్ ఆడేవాడు స్కూల్ క్రికెట్ ఆడుతూ పేరు తెచ్చుకున్నాడు తాను హైట్ లేడు కేవలం ఐదు పాయింట్ మూడు ఫీట్లు మాత్రమే ఉన్నాడు బౌలర్ గా పనికిరాడు కానీ తనకు బ్యాటింగ్ టెక్నిక్ ఉంది ఓపిక అయితే కావాల్సినంత ఉంది దీంతో అదే బ్యాటింగ్ మీద దృష్టి పెట్టి సోవియట్ క్రికెట్ క్లబ్ లో జాయిన్ అయ్యాడు ఆ తర్వాత జెఫ్రీ టోయనా కోచింగ్ లో రాట్ తేలాడు పద్దెనిమిది ఏళ్లకు గ్యాటన్ తరపున ఫస్ట్ క్లాస్ క్రికెట్ ఆడాడు ఆ తర్వాత లయన్ ఫ్రాంచైజ్ టీం తరపున ఆడి పేరు తెచ్చుకున్నాడు లయన్ టీమ్ లోనే వైస్ కెప్టెన్ అయ్యాడు రెండు వేల పన్నెండు లో సౌత్ ఆఫ్రికా ఏ టీంలో ఆడి టాప్ ఫిఫ్త్ ప్లేయర్ గా హైయెస్ట్ స్కోర్ చేశాడు అప్పుడే జాతీయ సెలక్షన్ టీం దృష్టిలో పడ్డాడు రెండు వేల పద్నాలుగులో మొదటిసారి వెస్టిండీస్ టూర్ ఎంపికయ్యాడు బౌమా మకాయని మొట్టమొదటి బ్లాక్ క్రికెటర్ గా సౌత్ ఆఫ్రికా టీమ్ లోకి ఎంటర్ అయ్యాడు ఆ తర్వాత అవకాశం దక్కింది రెండు వేల మొదటి సెంచరీ చేశాడు ఫస్ట్ సెంచరీ చేసిన బ్లాక్ క్రికెటర్ గా కూడా రికార్డు పేరు మీద ఉంది దేశంలో బ్లాక్ క్రికెటర్లకు మంచి రోజులు వచ్చాయని టాక్ మొదలైంది కానీ ఆ తర్వాత వరుసగా బౌమా ఫెయిల్ అయ్యాడు కానీ టీమ్ లోనే ఉన్నాడు ఎందుకంటే రెండు వేల ఏడులో లో ఆఫ్రికన్ నేషనల్ కాంగ్రెస్ లో వైట్ ను గుర్తించింది వెంటనే క్రికెట్ రగ్బీలో రిజర్వేషన్ కోట అమలు ఆదేశించింది అంటే పదిహేను మంది స్క్వాడ్ లో ఖచ్చితంగా ఆరుగురు నల్ల జాతీయులు ఉండాలి అందులో ఇద్దరు బ్లాక్ ఆఫ్రికన్స్ ఉండాలనేది రూల్ అలా కోటాలో వచ్చాడు బౌమా ఇక కెప్టెన్ గా కూడా రిజర్వేషన్ కోటాలోనే వచ్చాడనే విమర్శ ఆ దేశంలో ఉంది క్వింటన్ డికాక్ ఒత్తిడిని తట్టుకోలేకపోతున్నాడని అతన్ని తొలగించి బౌమాకు పగ్గాలు అప్పగించారు ఫెయిల్ అయిన ప్రతిసారి రిజర్వేషన్ కెప్టెన్ అనేవారు బాగా ఆడితేనేమో నల్లజాతికి జాతికి ఆదర్శవంతమైన ఆటగాడని పొగుడుతారు ఇలా ఆడని ప్రతిసారి బహుమా విమర్శలు ఎదుర్కోవాల్సి వచ్చింది దీంతో తన బరిలోకి దిగిన ప్రతిసారి ఆయన విమర్శలను గుర్తించుకుని మరి ఆడేవాడు ఇక కి ముందు కూడా అసలు సౌత్ ఆఫ్రికా సులభమైన టీంల మీద గెలిచి ఫైనల్ కు చేరుకుంది వాస్తవానికి ఇండియా రావాలనే అపవాదు కూడా మూట కట్టుకుంది అయినా ఫైనల్ కు వచ్చింది కానీ ఫైనల్ లో బహుమాకు చావో రేవో అంతకు ముందు రెండేళ్లు సరైన ఫామ్ లో లేడు సరిగ్గా ఏడాది టెస్టుల్లో నలభై తొమ్మిది సగటుతో తో రాణిస్తున్నాడు ఏదేమైనా తన గురించి తనకే తెలుసు తన దేశంలో పొట్టోడికి అసలు టీంలో చోట లేదని విమర్శించే వాళ్ళు ఎప్పుడు రెడీగా ఉంటారు అందుకే ఆడితే పరువు నిలబడుతుందని తెలుసు అందుకే పడుతూ లేస్తూ అవమానాలు భరిస్తూ కూడా టీం ని ముందుకు తీసుకెళ్లాడు ఇక టీంలో లో కూడా గ్రౌండ్ లోనే యూనిటీ ఉంటుంది ప్రాక్టీస్ లో కానీ హోటల్స్ లో కానీ యూనిటీ ఉండదు కేవలం కోచ్ కెప్టెన్ ప్రత్యర్థి చర్చించినప్పుడు ఎలా ముందుకు సాగాలి అనే చర్చల్లో మాత్రమే అందరూ వింటారు ఆ తర్వాత ప్రతి ఒక్కరు వాళ్ళు వాడేవాళ్లే బౌలింగ్ చేంజెస్ బ్యాటింగ్ మార్పులను గ్రౌండ్ లో కెప్టెన్ చెప్పినట్లుగా అందరూ వింటారు ఇక బయట ప్రపంచం సౌత్ ఆఫ్రికా టీం ను చూసే తీరు వేరు కానీ లోపల నల్లవారు వేరే తెల్లవారు వేరే అనే తేడా ఖచ్చితంగా ఉంటుంది కానీ బహిరంగంగా విమర్శలు చేసుకోరు తెల్ల క్రికెటర్ల పరిధి దాటితే తమ దేశంలో వారికి ఇబ్బందులు వస్తాయని వారికి తెలుసు ఎందుకంటే దేశంలో ప్రతి రాష్ట్రంలో నల్లవారే నేతలు అధికారులు కాబట్టి ప్రజాస్వామ్య ముందుకు సాగుతున్నారు అలాంటి భిన్నమైన నడిపిస్తున్నాడు బౌమా అయితే అసలు ఫైనల్ రావడమే లక్కు ఆస్ట్రేలియా బౌలింగ్ ను ఎదుర్కొంటారా అనే తీవ్రమైన విమర్శలను ఎదుర్కొంటూనే బరిలోకి దిగారు నిజంగానే మొదటి ఇన్నింగ్స్ లో రెండవ రోజే సౌత్ ఆఫ్రికా కుప్పకూలింది చివరి ఐదు వికెట్లు కేవలం పన్నెండు పరుగుల తేడాతో చేజార్చుకుంది అప్పుడే ఇక ఆసిస్ మళ్లీ గెలిచిందని అందరూ భావించారు కానీ రబడా పదునైన బౌలింగ్ తో ఆస్ట్రేలియా చేశాడు అయితే రెండో ఇన్నింగ్స్ ఆరంభించిన సౌత్ ఆఫ్రికా రెండు వందల ఎనభై రెండు పరుగులు ఛేదించాలంటే కష్టమే కెమెన్స్ మిచిల్ స్కాట్ వుడ్ లైన్ బౌలింగ్ తట్టుకోవడం అంత సులువు కాదు కానీ మాక్రమ్ పోరాటం మొదలుపెట్టిన ఆ తర్వాత రికెల్టన్ మోటర్ అవుట్ కావడంతో కథ ముగిసిందనుకున్నారు కానీ మాక్రమ్ కు తోడైన కెప్టెన్ బౌమా పోరాటం మొదలుపెట్టాడు కండరాలు పట్టేసినా పోరాటం ఆపలేదు అయితే మొదటి రోజు వెంటనే అవుట్ అయినా కూడా ఆ తర్వాత మార్క్రమ్ పట్టు వదలని వీరుడులా పోరాడాడు స్టబ్స్ అవుట్ అయిన బెడింగ్ తో కలిసి విజయ తీరాలకు చేర్చాడు మార్క్రమ్ అలా ఇరవై ఏడేళ్ల తర్వాత సౌత్ ఆఫ్రికా ఛాంపియన్గా నిలిచింది గెలిచిన తర్వాత ఓ చేతిలో డబ్ల్యూటీసీ ఛాంపియన్ గదా మరో చేతిలో కొడుకును పట్టుకుని సంతోషంతో స్టేడియంలో కలియ తిరిగాడు నల్లజాతి ఆటగాళ్లకు మంచి భవిష్యత్తు ట్యాగ్ తో ఎన్నో ఏళ్ల అవమానాలకు గొప్ప ముగింపు పలికాడు ఇక విమర్శలు అందరూ భావిస్తున్నారు ఈ తాను కూడా పరుగులు చేసి టీమ్ గెలిపించేందుకు పోరాటం చేశాడు సౌత్ ఆఫ్రికా సోషల్ మీడియాలో ట్రోల్ చేసిన వాళ్లంతా బహుమాను పొగుడుతున్నారు రిజర్వేషన్ ట్యాగ్ తో ఉన్నా కూడా తన బాధ్యతల నుంచి బహుమా పారిపోలేదు విమర్శలకు భయపడలేదు అవమానాలకు కుంగిపోలేదు వాస్తవానికి వరల్డ్ కప్ స్క్వాడ్ సమయంలో లోనే సౌత్ ఆఫ్రికా టీంలో లో నల్లవారికి ప్రాధాన్యం ఇవ్వలేదని ఆ దేశ క్రీడా శాఖ మంత్రి ఎంబిలా క్రికెట్ సౌత్ ఆఫ్రికా బోర్డు పై ఆగ్రహం వ్యక్తం చేశారు కేవలం మాత్రమే బ్లాక్ ఆఫ్రికన్ కోటాల ఎంపిక చేశారు మరొకరు ఎక్కడ మిగతా వారంతా కూడా బ్రౌన్ కలర్ ఆటగాళ్లే నల్ల జాతీయులు కాదన్నాడు ఆయన కానీ సరైన టాలెంట్ దొరకలేదని బాహాటంగానే క్రికెట్ సౌత్ ఆఫ్రికా ప్రకటించింది అంతెందుకు ఇప్పుడు నల్ల జాతీయులు ఉన్నా కూడా ఫైనల్ లెవెన్ లో ఉన్నది ముగ్గురే అందులో బహుమా కెప్టెన్ ఆ తర్వాత రబడా ఉన్నాడు కేశ మహారాజ్ ఉన్నా కూడా అతను భారత్ మూలాలను ఆటగాడు కానీ టాలెంట్ కు ప్రాధాన్యం ఇస్తేనే గెలుస్తామని క్రికెట్ బోర్డు కాస్త సీరియస్ గానే ఉంది అందుకే ఆ టీం విజయాలు సాధించగలుగుతుంది ఎప్పటికీ రిజర్వేషన్ ఇస్తున్నా కూడా సౌత్ ఆఫ్రికాలో బ్లాక్స్ నుంచి సరైన టాలెంట్ దొరకడం లేదు అదే తెల్ల జాతి నుంచి మాత్రం పోటీ ఎక్కువగా ఉంది అందుకే బౌమా నల్ల జాతి క్రికెటర్లకు ఆదర్శం ఎన్నో విమర్శలు వచ్చినా తన ఆటతో నోరు మూయించాడు ఇప్పుడు అదే ఆటతో అందరి మనసులో కూడా గెలుచుకున్నాడు మరి బౌమాపై మీ అభిప్రాయం కమెంట్ ద్వారా తెలియజేయండి ఇప్పుడు లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ చేసుకోండి